నమస్కారం స్వాగతం నా పేరు ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలం పెద్ద వాల్గోడ్ గ్రామంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రేషన్ కార్డుల సర్వేలో పాల్గొని కుటుంబ సభ్యుల వివరాలను తెలుసుకున్నారు వివరాలు సరిగ్గా నమోదు చేస్తున్నారా లేదా అని అధికారులను ఆరా తీశారు వైఫ్ కూడా వాళ్ళ మదర్ వాళ్ళ ఫాదర్ రేషన్ కార్డు లేదు దాంట్లో మీ వైఫ్ పేరు పేరుండ ఆ రేషన్ కార్డులో రిలేషన్ अच्छा तो भी प्रॉब्लम ही करूँगी तो आंसर पूछना पड़ेगा तेरे देखने से भी सही प्रॉब्लम है अभी ऑपरेशन से वाला बैठ के चीजें स्टार्ट यार लेकिन आधार पास करना ही ज़रूरी है तो ये आधार नहीं होगा तो इसको नहीं सीखेगा यार इधर लगा अप्लिकेशन आईडिया इधर है सब बारे में ये एप्लिकेशन �

अग्रिकल तो हाँ, तो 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 थार अग्रिकल ఈ జీపీలో ఈ సోషల్ ఎలక్ట్రానిక్ కర్మలో మా దగ్గర ఎన్నొచ్చే మందులు వచ్చాయి ఈ జీపీ నైన్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ లో మీకు నలభై ఆరే వచ్చాయి మీకు కానీ ఆ నైన్ హండ్రెడ్లో లో ఫుడ్ సెక్యూరిటీ కార్డు లేదు అని ఓన్లీ నలభై ఆరు మంది మరి అదే ఏమి అయ్యాయి తెలుస్తారు కదా అంటే మిస్ అయినా కూడా మనకు తెలియదు ఎందుకంటే ఓన్లీ నలభై ఆరు ఫైనాన్స్ వచ్చింది కానీ ఇప్పుడు చాలా మంది అడుగు ఏం అంటున్నారు అంటే రేషన్ కార్డు లేదని ఇప్పుడు తొమ్మిది వందలలోన నూట యాభై మందికి రేషన్ కార్డు లేదని పెట్టుకుంటారు కానీ ఓన్లీ నలభై ఆరు వస్తుంది వచ్చాను అందుకే అవి తీయండి మరి ఆ డేటా తీసుకోండి ఆ రేషన్ కార్డు కావాలని పెట్టుకోలేదు అది ఇందులో మధ్యాహ్నం ఫోర్ ఓ ఫైవ్ అయితే మీరు ఈవినింగ్ ఫోర్ షో ఫైవ్ ఇది అయిన తర్వాత అదే అంటే మళ్ళీ వేరేవన్నీ ఉంటే అంటే జీపీలోన మీకు ఫుడ్ సెక్యూరిటీ కార్డ్ లేకుండా బ్లాంక్ గా పెట్టుకుంటారు అంటే పైన మరి ఏదో సాఫ్ట్వేర్ చేసి చెప్పేసి ఉన్నారు బట్ ఎందుకు మిస్ చాలా మంది అయితే చాలా వస్తున్నారు

అంటే మీరు ముందు